నెల్లూరు జిల్లా ఉదయగిరి ఆర్డీఓ కార్యాలయం ఎదుట అంగన్వాడీ కార్యకర్తలు నిరసన చేపట్టారు. తమ న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని వారు కోరారు. ఈ సందర్భంగా సీపీఎం పార్టీ కార్యదర్శి కాకు వెంకటయ్య మాట్లాడుతూ లక్షల మంది అంగన్వాడీలు తమ డిమాండ్ల కొరకు ఎనిమిది రోజులుగా తమ నిరసన తెలియజేస్తుంటే ప్రభుత్వం పట్టించుకోకపోవడం సరికాదన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ కార్యకర్తల డిమాండ్లను నెరవేర్చాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ కాకు విజయ తిరుపతి, అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు.
గడిచిన ఇరవై ఐదు నెలల నాడు ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకి అంగన్వాడీ ట్రేడ్ యూనియన్ నాయకులు, యూనియన్లు మొత్తం కలిసి సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. అదే సందర్భంలో సమ్మె నోటీస్ ఇచ్చిన తర్వాత పన్నెండో తేదీ నుంచి ఈనాటికి ఎనిమిది రోజులుగా సమ్మె కొనసాగుతూ ఉంది. మరి ఈ సమ్మెలో లక్షలాది మంది అంగన్వాడీలు అనేక రకాలైనటువంటి కార్మిక సంఘాలన్నీ బలపరుస్తూ వాళ్ళను ముందుకు సమ్మె బాటను పట్టడం జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వానికి సీమ కుట్టినట్టు కూడా లేకపోవడం అనేటువంటిది చాలా బాధాకరంగా మేము చెప్తా ఉన్నాం. మరి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం చర్చలకు పిలిచి కార్మిక నాయకులతో సమావేశాలు జరిపి అంగన్వాడీల న్యాయమైన పరిష్కారం కోసం జరిగే పరిష్కార పరిష్కారాలు చూపెడతారని చెప్పి ఆశిస్తున్నాం. అదే సందర్భంలో మీరు కోరినటువంటి కోరికలు కాదు, మీరు అధికారంలోకి రాకముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పాదయాత్ర సందర్భంగాను, అధికారంలోకి వచ్చే ముందుగా ఎన్నికల మేనిఫెస్టోలోనూ మీరు చెప్పినటువంటి డిమాండ్స్ని పరిష్కారం చేయమని చెప్పి గడిచిన నాలుగున్నర సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వం కాలం పూర్తవుతుంది. రేపు ఇంకా ఐదారు నెలలకి తిరిగి ఓట్లు వచ్చేటువంటి పరిస్థితి. అందుకని చెప్పి అంగన్వాడీలు న్యాయమైన డిమాండ్లను, మీరు చెప్పినటువంటి డిమాండ్ల పరిష్కారానికి ముందుకు రావాలని చెప్పి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలని డిమాండ్ చేస్తూ సమ్మె కొనసాగిస్తున్నాం. చాలా శాంతియుతంగా నడుస్తూ ఉంది. మరి ఈ సందర్భంలో పోలీసుని, అధికారులని, మరొకరిని వాళ్ళ వైఎస్ఆర్ గూండాలను పెట్టి అంగన్వాడీ స్కూళ్లను తాళాలు పగలగొట్టడం అనేటువంటిది చాలా దుర్మార్గమైనటువంటి హేయమైనటువంటి చర్య. కనీసం ఉద్యోగ భద్రత లేనటువంటి అంగన్వాడీలు మీ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కొనసాగుతున్నాయంటే అవి చాలా అవహేళనగా ఉండదు అనేటువంటిది అర్థమైతా ఉంది. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వానికి మేము కార్మిక సంఘాలు ఒకటే డిమాండ్ చేస్తున్నాం, చర్చలకు పిలవండి, సమస్యలు ఏంటి పరిష్కరించండి. ఆ విధంగా అంగన్వాడీలని, అక్క చెల్లెమ్మల్ని వాళ్లకు ఉద్యోగ భద్రత కల్పించాలని, ప్రభుత్వ ఉద్యోగస్తులుగా చేయాలని, సుప్రీంకోర్టు జీవో ప్రకారం ఇరవై ఆరు వేల వేతనం ఇవ్వాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలు ఇవ్వాలని చెప్పినటువంటి మాటల్ని మీరు ముందుకు తీసుకెళ్లి ఆ విధంగా అమలులో పెట్టి శాసనసభల్లోనూ జరుగుతున్న పార్లమెంట్లోనూ చర్చకు పెట్టి ఆ విధంగా చట్టం చేసి అంగన్వాడీలకి సమస్యల పరిష్కారానికి సుగమం చూపుతారని చెప్పి ఆశిస్తూ సమ్మెని యథావిధిగా మీరు సమస్యల పరిష్కారం అయ్యేదాకా కొనసాగిస్తామని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
నమస్తే నెల్లూరు, నేను మీ కృతి శెట్టి.
ఈ డిసెంబర్ ట్వంటీ సెకండ్ నేను నెల్లూరు వస్తున్నాను Dress Circle shopping mall seventh store launch చేయడానికి. డ్రెస్ సర్కిల్ షాపింగ్ మాల్ మన ముందుకి తెస్తుంది amazing opening offers in sarees, readymade wear for ladies, kids wear and men's wear. మర్చిపోకండి, మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి, కలిసి షాపింగ్ చేసుకుందాం. December twenty second Nellore. See you there.
Dress circle shopping mall ఏడవ బ్రాంచ్ డిసెంబర్ ఇరవై రెండవ తేదీ ఉదయం పదకొండు గంటలకు గొప్ప ప్రారంభం కానుంది. నలభై వేల చదరపు అడుగుల mega family shopping mall Dress Circle shopping mall, Nartaki centre, Nellore.